బ్లాక్ బాక్స్ అనేది ఏ విమాన ప్రమాదంలోనైనా అత్యంత కీలకమైన సమాచారాన్ని ఇస్తుంది.
ఎస్, అవును,
ఆ సందర్భంగా ఏం జరిగింది, పైలట్లు ఏం మాట్లాడుకుర్రు, కారణం ఏంటి అనేది బ్లాక్ బాక్స్ లో చాలా క్లియర్ గా ఉంటది. అది ఎంత పెద్ద ప్రమాదం ఉన్నా, థౌజండ్ వాల్స్ సంబంధించిన దాని వేడి ఉన్నా, లేదు ఎంత పైనుంచి పడ్డా కానీ బ్లాక్ బాక్స్ మాత్రం ఏం కాదు. ఆ బ్లాక్ బాక్స్ కి సంబంధించిన దాంట్లో నిన్ననే దొరికింది కానీ దొరకలేదు అనే ప్రచారం జరిగింది. మొత్తానికి దొరికిందని కూడా ఇప్పుడు అంటున్నారు. దాని వివరాలు ఏమి ఇంకా బయటికి రాలేదు. దీన్ని ఎట్లా చూడాలి?
అసలు ఇక్కడే ఉంది మొత్తం హిస్టరీ అంతా. ఈ బ్లాక్ బాక్స్ ఎప్పుడైతే బయటపడిద్దో మోడీ గాని, వైఫల్యం గాని, ప్రభుత్వం గాని ఆ సాంకేతిక పరిజ్ఞానం వల్ల ఈ ప్రమాదాలు జరుగుతున్నాయని ఇప్పటిదాకా విజిల్ బ్లోయర్స్ ఏదైతే చెప్పారో అదంతా రికార్డ్ అవుతుంది. అది ఎంత స్ట్రాంగ్ దాని డిజైనింగ్ జరిగింది అంటే గంటకి ఏడు వందల యాభై కిలోమీటర్ల వేగంతో అది క్రాష్ అయినా కానీ ఆ బ్లాక్ బాక్స్ పగిలిపోదు.
పగిలిపోదు.
వెయ్యి సెంటీగ్రేడ్ల ఉష్ణోగ్రతలో కూడా తట్టుకొని నిలవగలిగేది. సో డేటా సేవ్ సేవ్ చేస్తుంది. అంటే టెక్నాలజీ వైఫల్యం వల్ల ఏం జరిగింది, అక్కడ పైలట్ల సంభాషణ కానుని మొదలు పెడితే వాటికి సంబంధించిన మొత్తం టెక్నికల్ విషయాలను అది ఫీడ్ చేస్తుంది. ఇప్పుడు అది దొరికితే ఆ ప్రమాదం వల్ల ఏం జరిగింది, ఎలా జరిగింది అనేది చెప్పొచ్చు. మరి ఎందుకు దొరకలేదని దాచారు? ఎయిర్ ఇండియా వాళ్ళు నిన్న ఇందాక కూడా నాలుగు గంటల లోపు కూడా ఒక ప్రచారం చేశారు, మాకు ఏది దొరకలే, ఉట్టిగిన ప్రచారం సోషల్ మీడియాలో మీడియాలో చేస్తున్నారు, ఇది తప్పుడు ప్రచారం అని చెప్పారు. మరి ఇప్పుడు ఎట్లా దొరికిందని చెప్తున్నారు? నిన్ననే దొరికింది కదా, ఎందుకు దాచారు? అంటే ఆ డేటాను అరేంజ్ చేయాలని ప్రయత్నం చేస్తున్నారా? ఆ సెవెన్ సెవెన్ ఎయిట్ బోయింగ్ విమానం యొక్క వైఫల్యాలు అనేది రికార్డ్ చేస్తే ఈ రికార్డు వెనక దాని కొనుగోలు సంస్థ టాటాకు కానీ, లేదు కంపెనీ అమెరికాకు కానీ, ఇటు దాన్ని ప్రోత్సహించిన నరేంద్ర మోడీకి కానీ నష్టం జరిగింది కాబట్టి బాధ్యత వాళ్ళు వహించాలి. కాబట్టి దాంట్లో ఉన్న డేటాను అరేంజ్ చేయడానికి కుట్ర జరుగుతుందని నేను అనుకుంటున్నా. అందుకే దానికి నైతిక బాధ్యత వహించాల్సిన అవసరం కూడా ఉంది కదా. అంతెందుకు, ఇప్పుడు కాక్పిట్ వాయిస్ అని రికార్డర్ ఉంటది దాంట్లో,
అవును, దాని బ్లాక్ బాక్స్ తో పాటు కాక్పిట్ వాయిస్
ఎస్ ఉంటది, అది మొత్తం వాయిస్ రికార్డ్ చేస్తుంది. ఇప్పుడు మేడే కాల్ కూడా ఇచ్చిండు అనేది, ఇప్పుడు పైలట్ ఇచ్చిండు అనేది చర్చ కూడా జరుగుతుంది. అంటే అంతిమంగా ఆ ప్రమాదానికి సంబంధించిన మొత్తం విషయాలు ఈ బాక్స్ తోటి లింకప్ అయి ఉన్నాయి. కాబట్టి దాన్ని క్లోజ్ చేయాలని దాంట్లో డేటా ఎరేజ్ చేయటం.
అంటే టెక్నాలజీ పెరిగిన తర్వాత గతంలో మీరు మాట్లాడిన జపాన్ది కానీ మిగతా ఇథియోపియా ఈ ప్రమాదాలలో అవి బహిరంగంగా బ్లాక్ బాక్స్ కు సంబంధించిన వాయిస్లు బయటకు వచ్చినాయి.
ఎస్,
ప్రపంచమంతా ఈ బోయింగ్ సంబంధించిన ఈ ప్రమాదాన్ని, వైఫల్యాలని ఎండగట్టిర్రు. అలాంటి అంత అంత గత వేరే దేశాల్లో జరిగితే బయటకు వచ్చినాయి అన్ని. మన దేశంలో దాన్ని దాచి పెడతారనే పాయింట్ ఎట్లా అంటారు?
ఎందుకు అంటున్నామండి, ఎందుకు
బయటకు వస్తే క్లియర్ ఉంటది కదా, ఎందుకంటే ఇది భారతదేశ వ్యక్తులే కాదు, అక్కడ ప్రపంచవ్యాప్తంగా ఉన్న విదేశీయులు కూడా ఉన్నారు. కాబట్టి ఇది బయటికి రావడానికి అవకాశం లేని పరిస్థితి ఎందుకు ఉంటది?
ఇప్పుడు ఇండోనేషియాలో జరిగినప్పుడు కానీ మిగతా దేశాల్లో జరిగినప్పుడు కానీ ఈ బ్లాక్ బాక్స్ ని వాళ్ళు ఓపెన్ గా దొరికింది, మీడియా సమక్షంలో అక్కడ వెలికి తీశారు, మీడియా వచ్చినప్పుడు తీశారు, దాన్ని ఆ డీకోడ్ చేశారు, ఆ వచ్చిన విషయాలు మీడియా సమక్షంలోనే వినిపించారు.
ఉమ్, ఉమ్, ఉమ్,
దాంట్లో వైఫల్యాలు ఉందని తేల్చి వాళ్ళు బ్యాన్ చేశారు.
ఉమ్,
అంటే వైఫల్యం తేల్చిన తర్వాత ఈ విమానాలు బ్యాన్ అయినాయి.
ఉమ్,
ఇప్పుడు అదే వైఫల్యాలు అనేది తెలిస్తే, అంటే వైఫల్యాలు జరిగిన దాన్ని మళ్ళీ రీప్లేస్ చేసిన జరిగిన ఈ బోయింగ్ విమానాల్లో మళ్ళీ అదే విషయం అనేది బ్లాక్ బాక్స్ ద్వారా తెలిస్తే మొత్తం విమానయానానికి సంబంధించిన కంపెనీకే నష్టం అవుతుందని ఒక ఫీలింగ్ ఉంది.
ఉమ్, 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 ఉమ్,
సో అందుకే దీన్ని దాచిపెట్టడానికి ఇండియాలో కుట్ర జరుగుతుందేమో అనే ఆ అనుమానాలు ఇవాళ మనకు వస్తున్నాయి.
ఉమ్,
ఎందుకంటే పారదర్శకంగా ఉంటే ముందే దొరికినప్పుడు చెప్పొచ్చు, దొరకపోవడానికి ఏముంటది, మొత్తం విమానం అంతా కాలిపోలేదు, ఏదో ఒక పార్ట్లో దొరికి ఉంటది.
ఉమ్,
కానీ దాచటం అంటేనే దీంట్లో రహస్యాలు కేంద్రీకృతమై ఉన్నాయి.
ఉమ్, ఉమ్,
కాబట్టి తెలుసుకోవడానికి అవకాశం ఉంది. ఎన్నో ఏదో రోజైనా అది ఖచ్చితంగా ఎవరో ఒకరు బయట పెడతారు, అది ప్రమాదం ఎట్లా గురైందనేది స్పష్టంగా తెలుస్తుంది.
ఉమ్, ఉమ్,
ఒక్కటే అంశం, బ్లాక్ బాక్స్ లో ఉన్న అంశం కూడా సాంకేతిక పరిజ్ఞానం సంబంధించిన విషయంగానే ముందుకు వస్తుంది.
ఉమ్.
ఇది కుట్ర కోణం చేసిండ్రా, ఇది పాకిస్తాన్ వాడు చేసిండా, ఇంకోటి చేసిండా, అది కూడా తేలిపోద్ది కదా.
అది అది కూడా తెలుస్తుంది దాంట్లో. ఉమ్.
కాబట్టి అవన్నీ తేలుతాయి కాబట్టి
వాస్తవంగా నిజంగా కుట్ర కోణమో పాకిస్తానో ఇంకోటి వచ్చి బెదిరించి అట్లా చేయిస్తే అందులో రికార్డ్ అయిపోతుంది అన్ని, అది బయట పెట్టొచ్చు ప్రశాంతంగా.
కదా. కాబట్టి అది మనం అదే చెప్తున్నాం, ఇప్పుడు బయట పెట్టమని కోరుతున్నాం.
ఉమ్, ఉమ్,
నిజాయితీని నిరూపించుకోవాల్సిన అవసరం నరేంద్ర మోడీకి ఉందని చెప్తున్నాం.
ఉమ్,
నిజంగానే పాకిస్తాన్ కుట్ర చేస్తే పాకిస్తాన్ కూడా మనం ఎండగట్టాల్సిన అవసరం ఉంది, మన మీద దేశం మీద దాడిగా చూడాలి, అది వేరే రకంగా చూడాల్సిన అవసరం లేదు కదా.
ఉమ్, ఉమ్.
కాబట్టి అంత పెద్ద సీరియస్ ఇష్యూ కాబట్టి అది ప్రజల ముందుకు తేవాల్సిన అవసరం ఉంది. గతంలో ప్రమాదాలు జరిగినప్పుడు ఎట్లయితే ప్రజల ముందుకు వచ్చిందో బాక్స్ లోని డేటా ఇప్పుడు కూడా రావాల్సిన అవసరం ఉంది. సుబ్రహ్మణ్య స్వామి డిమాండ్ చేస్తున్నాండి, ఎవరెందుకు అవసరం?
బీజేపీ బీజేపీ సభ్యుడు మాజీ ఎంపీ సుబ్రహ్మణ్య స్వామి.
బీజేపీ వ్యక్తే నరేంద్ర మోడీ, అమిత్ షానే దీనికి బాధ్యత వహించాలి.
ఉమ్, ఉమ్,
దీంట్లో సాంకేతిక పరిజ్ఞానం లోపాలు ఉన్నాయని గతంలో అనేక మంది చెప్పారు, దీన్ని మన దేశం మీద రుద్దారని ఆయనే చెప్తున్నాడు.
ఉమ్,
నైతిక బాధ్యత వహించామంటున్నాడు నరేంద్ర మోడీ, అమిత్ షా.
ఉమ్,
మరి ఒక బీజేపీ ఎంపీఏ డిమాండ్ చేస్తున్నప్పుడు ఎందుకు దీని మీద నైతిక బాధ్యత వహించరు?
ఉమ్,
దీని వెనకున్న ఎవరిని కాపాడటం కోసం చేస్తున్నారు? ఇప్పుడు ప్రైవేటేషన్ అనేది కూడా ఒక కీలకమైన అంశం దీంట్లో.
ఉమ్.